నీ ముప్పై వేల ఫోన్ కోసం నేను ఇంట్లోకి వెళ్ళిపోవాలి ఇప్పుడు. ఈ రోజు మళ్ళీ మా Daddy పైన ప్రాంక్ చేస్తున్నాం. ప్రతిసారి ప్రాంక్ చేస్తే ఫెయిల్ చేసేస్తున్నాడు. ఈసారి అయితే సక్సెస్ఫుల్ గా ప్రాంక్ అయితే గట్టిగా చేద్దామని ఫిక్స్ అయిపోయినాం. ప్రాంక్ ఏందో తెలుసా? మా Daddy ఫోన్ తీసుకుంటా నేను, స్క్రీన్ పగిలిపోయినట్టు అందులో సెట్ చేసి మా ఫ్రెండ్ నెంబర్ డయల్ చేసి మాట్లాడతా. ఆమె పైన అరిచినట్టు చేసి ఆమె పైన కోపం వచ్చినట్టు చేసి ఫోన్ తీసి పగలగొట్టేస్తా. ఇంకా వీడియో అందరు ఎండ్ వరకు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ ఓవర్ చేసుకుంటలేరు. ఈ వీడియోకి at least five thousand subscribers కావాలి అండ్ అట్లే ఫైవ్ థౌసండ్ లైక్స్ కూడా చేయండి.
మమ్మీ జాగ్రత్త పడుతుంది దొంగ.
బూతులు మాట్లాడుతుంది చూడండి. అంటే ఇప్పుడు ఫోన్ కోసం నేను ఆమెతో తిట్టులు కూడా తినాలా?
తినాలే తినాలే నువ్వు నువ్వు ఇప్పుడు తిట్టు తినాలి, తను కూడా తినాలి. నువ్వు తినాలే నువ్వు నువ్వు ఇప్పుడు తిట్టు తినాలి, తను కూడా తినాలి. నువ్వు
మమ్మీని పిలుస్తా, నేను కొడితే బాగోదు.
కొట్టు, కొట్టి చూపి.
అంటే కొట్టా ఇప్పుడు నాకు
కొట్టింది Daddy.
ఆ నీ బిడ్డనా?
అవును.
మరి నేనేం బయటికి వచ్చినా చెత్తకుండా దొరుకుతున్నా మీకు?
ఆ పిల్లని చూసి బుద్ధి తెచ్చుకోను.
ఎందుకు తెచ్చుకుంటారు?
ప్రతి దాంట్లో ఎంత జాగ్రత్త ఉంటుంది ఆ పిల్ల. నువ్వన్నీ నాశనం చేయడానికి నన్ను నీ అమ్మాయి కన్నా ప్రతి దాంట్లో నాశనం ఉంది నీతోటి.
ఉండి వేస్ట్, ఉండి వేస్ట్.
బయటికి నాడు.
ఇద్దరు కలిసి చాలా చాలా ఓపిక చేస్తున్నా, చాలా ఓవర్ చేస్తున్నారు. నాకు బీపీ లేపిరంటే కొంచెం పలిగింది, మొత్తం మలగొట్టేసా ఫోను.
నీకు బీపీ లేసి ఎవరు భయపడ్డ ఎవరు లేరుడా, ఎవ్వరు భయపడరేడా.
నేను కూడా చాలా ఓపిక చేసుకుంటున్నా. కొత్త ఫోన్ they.
నువ్వు ఎందుకు మధ్యలోకి వస్తున్నావు? ఎందుకు వస్తున్నావు మధ్యలోకి?
మళ్ళా కొట్టింది Daddy.
నువ్వెందుకు చేయడ్డు పెడుతున్నావు Daddy? అంతకన్నా ఇష్టమా? నేనంటే ఇష్టం లేదా నీకు?
అరే ఇష్టం కాదమ్మా, ఫోన్ ఎందుకు అలగొట్టు నాకు అది చెప్పు నువ్వు ముందుగా.
ఫోన్ ఫోను
అంతగానో మళ్ళా కొడతారా? అసలు స్క్రీన్ కనిపిస్తుందా? నా ముఖం చూడు, ఇంత కూడా కనిపిస్తలే.
నీ మొక్క పలిగిందా?
నా వాల్ పేపర్ ఏం కావాలి? Daddy ఫోన్లో నేను ఎట్లా చదువుకోవాలి? మా ఫ్రెండ్స్తో ఎట్లా మాట్లాడాలి? నువ్వు ఇవన్నీ చేస్తే ఎట్లా?
ఫోన్ పలిగింది, ఫోన్ పలిగింది నీదా Daddy దా?
నీ ఫోన్ వాళ్ళ కొట్టేస్తా, నీ ఫోన్ వాళ్ళ కొట్టేస్తా.
నీదా ఆమెదా ఫోన్ పలిగింది?
ఆమెదే ఇప్పుడు, ఆమెదే ఏమంటాను?
ఎందుకు అయితే ఇప్పుడు ఇది నాది, నేను మళ్ళీ పలగొట్టాలి. ఇప్పుడు పలగొట్టాలా?
పలగొట్టు చూస్తాను ఇప్పుడు, పలగొట్టు నువ్వు
దమ్ముంటే చెయ్యి,
పలగొడతా Daddy, చెప్తున్నా నేను.
నువ్వు పలగొట్టాలి, నీ పని చేస్తాను. ఏం చేస్తున్నావు?
చెయ్యి, దమ్ముంటే చెయ్యి.
చెయ్యి చెయ్యి, భయపడతాను అనుకుంటున్నావా ఏమైనా? పెద్ద ఫోన్ తీసుకొని నాటకాలు చేస్తారు ఇద్దరు కలిసి.
ఫోన్ తీసుకురా పో.
మళ్ళా ఊకే చెప్తుంటే బీపీ లేపుతున్నారు. చెప్పినా కానీ ఇద్దరు అరవకుండా నేను పిచ్చి సైకు దాన్ని. నాకు ఇట్లా బీపీ లేపితే ఎట్లనే చేస్తా, నేను ఏమైనా చేస్తా.
ఏం చేసి చూడు మొత్తం పలగొట్టేసిన అనుకో అమ్మతో. ఏం చేసి చూడు మొత్తం పలగొట్టేసిన అనుకో అమ్మతో.
ఇట్లా చేస్తావా?
ఆగు, టేప్ దోలాడుతున్నా పెడతా.
అరే టేప్ తోటి అతుకునేది కాదమ్మా, స్క్రీన్ పోయింది అది.
మరి ఎందుకు మరి ఎందుకు
అరే టేప్ తోటి అతుకునేది కాదమ్మా, స్క్రీన్ పోయింది అది.
మరి ఎందుకు మరి ఎందుకు నన్ను రెచ్చగొట్టినారు ఇద్దరు కలిసి? ఎందుకు రెచ్చగొట్టినారు? నేను పిచ్చిదాన్ని కనిపిస్తున్నా మీ అందరికి?
ఏ నువ్వు ఇంట్లో ఉన్నావు, నడు బయటికి.
ఆమెనేమో పైసా. ఏ నువ్వు నోరు మూసుకో, నువ్వు వెళ్ళిపో బయటికి.
నువ్వు నడు బయటికి, నువ్వు నడు బయటికి.
అదన్నీ అనవసరం, నాకు ఫోన్ తీసుకొచ్చి, నువ్వు నాకు ఫోన్ తీసుకొచ్చి, నాకు అనవసరం మాట, నువ్వు ఫోన్ తీసుకొచ్చి.
ఆ మా ఫ్రెండ్ ఏమో ఫోన్ చేసి నేను నేను తీసుకురాను నేను తీసుకురాను కొత్తది కొనుక్కోర్రి.
ఏ నువ్వు ఎక్కువ మాట్లాడకు.
నువ్వు నువ్వెందుకు నాటకాలు చేస్తున్నావు?
ఏంది ఏంది ఎక్కువ మాట్లాడుతున్నావు? ఫోన్ తెచ్చి.
నువ్వెందుకు నాటకాలు చేస్తున్నావు?
నా ఫోన్,
ఆమె ఫోన్ ఎందుకైతే ఇంకొకసారి ఆమె అనుకో ఇంకా తుక్కుడ తుక్కుడ చేసేస్తా.
ఆమెదే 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 ఏం చేస్తావు ఆమెదే.
నీ ఫోన్ చెప్తున్నా Daddy నేను.
నీ ఫోన్ కైమా కైమా చేస్తా నేను.
చెయ్యి.
తీసుకురా.